ఇక్కడ కొందరు అయితే ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే ఏ విధంగా ఎవరెవరికి వస్తున్నారో మనం ఇంతకుముందు మాట్లాడుకుంటున్నాం. అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కొత్తగా ప్రారంభించారు. ఇంతకుముందు కూడా తెలంగాణ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది. అదేవిధంగా ఇది క్రమంగా జరుగుతున్నాయా? అదేవిధంగా ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రావు?
ఇప్పటి వరకు చూసిన సందర్భాలు అయితే మామూలుగా లేని వారికే వచ్చినాయి, గరీబులకే వచ్చినాయి. ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి నేను చూసిన సందర్భాలనే ఇప్పుడు కమిషనర్ దగ్గర కూడా కొంత కొన్ని టైంలలో నేను విన్నా విన్నదాన్ని బట్టి చూస్తే ఎవరి ఆలోచన లేకుండా వీళ్ళు పర్ఫెక్ట్ మంచి ఆలోచనతోనే లేని వారికి మాత్రమే ఇచ్చిండ్రు, ఉన్నోళ్ళకి ఇవ్వలేదు ఇప్పటి వరకు అయితే. వాళ్ళ ఆశనైతే నెరవేర్చినట్టే. చాలా రోజుల నుండి ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది మళ్ళీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. అది చాలా సంతోషం. ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు ఇప్పుడు మేము చూసినాం, ఇక్కడ కట్టిన దాన్ని చూస్తున్నాం. నాణ్యత బాగానే ఉంది, చేయడానికి వీలుంటుంది. కొంచెం ఇంటి వాళ్ళు కూడా సహకరిస్తే ఆ మెటలు నాణ్యత మంచిగా ఉంటుంది అని నా ఆలోచన. నేను కూడా మేస్త్రే, బాగానే ఉంది. ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు చేసుకోవచ్చు కొంత మట్టుకైతే మంచినే.
ఓకే ఓకేనా అన్న. ఇప్పుడు ఇది కొంచెం ముందుకు రానా. ఇది ఎన్ని పిల్లలు పడుతుండొచ్చు?
తొమ్మిది పిల్లర్లు వేసాం.
తొమ్మిది పిల్లలు. ఇప్పుడు ఒక్క కుటుంబానికి ఎంతమంది సరిపోయేంత ఉంటుంది మీకు అందాజ బట్టి?
ఒక్క కుటుంబం వరకు సరిపోద్ది,
ఓ ఐదుగురు ఆరుగురికి
నలుగురికి అయితే సరిపోద్ది.
సరిపోతుంది. అదేవిధంగా ఇంకా దీనికి మనం ఎక్స్ట్రా ఏమైనా మనీ గవర్నమెంట్ ఇచ్చే మనీకి మనం యాడ్ చేసుకొని కట్టుకోవడానికి ఛాన్సెస్ ఉందా?
ఛాన్సెస్ ఉంది అని చెప్పి మరి లేని విషయము ఇంకా పర్ఫెక్ట్గా తెలియదు అని అంటాను.
లేదంటారు ఇంతవరకు.
మరి అది అధికారులను తెలుసుకొని మనం స్టెప్ తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ దాని ఆలోచనలు ఎట్లుంటాయో. మరి
ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఇప్పుడు మొత్తం పిల్లలతోని స్లాబ్ వేసి ఉంది. అదేవిధంగా మెట్లు మెట్లు మాత్రం కనబడ కనబడడం లేదు. మరి మెట్లు మన ఓనా లేకపోతే అది కూడా గవర్నమెంటే కట్టిస్తుందా?
గవర్నమెంట్ అంటే అంత బడ్జెట్ ఈ దీని లోపలనే లక్ష ఐదు లక్షల లోపలనే అది మనం మెట్లు వచ్చినా ఏదొచ్చినా చూసుకోవాలి.
ఇప్పుడు గజ దీ దీని గురించి ఇంకా విశేషాలు అంటే మనం జరుపు ఏమైనా జరుపుకునే అవకాశం ఉందా, స్క్వేర్ ఫీట్స్ అలాంటివి?
అయితే నాలుగు వందలు వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారమే మనం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే మనము ఎక్కువ పెంచుకుంటే ఆ అమౌంట్ ఇచ్చడానికి అవకాశాలు లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన రూల్ ప్రకారం మనం మూవ్ అయితేనే బాగుంటుంది కదా అనే ఆలోచన మరి వినిపిస్తుంది. అట్లా
అంటే మీకేం అనిపిస్తుంది? ఒకవేళ మనకు పెంచుకునే అవకాశం ఉంటుందా లేకపోతే గవర్నమెంటే దాన్ని ఫాలో అప్ కావమంటారా?
ఫా గవర్నమెంట్ ఫాలో అయితేనే బాగుంటుంది. మనకు కూడా వేటు పడుతుంది కదా. ఇప్పుడు మనం ఉన్నదే గరీబులు, గరీబులు అన్నప్పుడు <laughs> వాస్తవానికి గరీబులు ఎక్కడ ఉంటేనే అది వర్తించినట్టు. ఇప్పుడు ఎక్కువ పెంచుకున్నామంటే వీళ్ళ ఉన్నోళ్ళే కావచ్చు అన్నట్టే ఆలోచన పోతుంది కదా అని నాకు అనిపిస్తుంది అట్లా.
అవును, అవునవును. ఇప్పుడు ఎన్ని వచ్చే అవకాశం ఉంది, మీకు తెలిసిన ఐడియా ఉందా ఏమన్నా హుస్నాబాద్కి?
లేదు మరి ఇప్పుడు వార్డు వేజ్గా చూసుకుంటే ఎనిమిది అనిపిస్తుంది అంతే, నాకు పూర్తిగా తెలియదు వాస్తవానికి. ఒక వార్డు
ఒక వార్డుకు ఎనిమిది వస్తాయని మీకు అంచనా.
ఎనిమిది వచ్చినట్టుగా అనిపిస్తుంది.
మరి ఓవరాల్గా ఈ ఇల్లును చూసినట్లయితే ఏమనిపిస్తుంది మీకు? మంచిగా బెటర్ అనిపిస్తుందా? ఏ విధంగా అంటే బాగుందంటారా? ఓ విధంగా ఎలా స్పందిస్తారు?
బాగుంది, బాగుంది, మంచిగానే ఉంది.
ఇంకా లోపల ఏ విధంగా ఉంది? మార్బుల్స్ అలాంటివి వేస్తారా? ఏ విధంగా అంటే ఆ బాత్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమా నార్మలా?
అటాచ్డ్ ఉంది, బెడ్రూమ్కి అటాచ్డ్ ఉన్నది, పూజ గది ఉన్నది.
అటాచ్డ్ బాత్రూమ్.
పర్వాలేదు, మంచి ఒక ఫ్యామిలీకి సరిపోయేంత ఉంది, బాగుంది.
అదేవిధంగా గోడ ఎన్ని ఇంచులు వచ్చే అవకాశం ఉంది?
గోడ సిమెంట్ కనుక ఆరించులే, ఆరించుల గోడ ఇంచుమించు అంతే.
లోపల ఏమన్నా సెల్ఫులు అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
సెల్ఫ్లు లేవు అనుకుంటా, మరి నార్మలే ఉంది
తొమ్మిది పిల్లలు, ఆరు ఇంచుల గోడ అంతే.
అంతే.
మనము ఇప్పుడైతే ఇక్కడ బెడ్ ఇక్కడికి వచ్చాము, ఇందిరమ్మ ఇల్లు లోపలికి వచ్చాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డోర్ కూడా చాలా బాగుంది. అంటే నార్మల్గా ఏదో కట్టామా ఇచ్చామా అన్నట్టు కాకుండా మంచి టేక్తోని ఇక్కడ డోర్ చేపించారు. అదేవిధంగా లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ చూస్తున్నామా, ఇది హాల్ అనమాట. దాదాపు ఇలా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉండే విధంగా ఉంది, హాల్ ఉంది. అదేవిధంగా బాత్రూమ్స్ కూడా అటాచ్డ్ అని చెప్పొచ్చు. కిచెన్ ఉంది, అదే పూజ రూమ్ ఉంది. దాదాపు ఒక ఫ్యామిలీ అంటే ఒక ఐదు నుంచి ఏడు మంది వరకు ఇక్కడ జీవించే అవకాశం ఉంది. ఇలాంటి ఇంకా మొత్తం ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రభుత్వం చేపడుతుంది కాబట్టి ఇది ఒక మంచి ప్రోగ్రామ్ అని చెప్పొచ్చు. అదేవిధంగా పేదలకు అంటే ఇంత దీనికి మెట్లు అనేది కూడా మెట్లు రావు, కేవలం మనకు ఇల్లు కట్టించి ఇస్తారు. ఒకవేళ అదనంగా మన దగ్గర మనీ ఉన్నట్లయితే ఒక రూపాయి రూపాయి పొదుపు చేసుకొని మనం కట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంది. ఇక అదేవిధంగా లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ బెడ్రూమ్, ఇక్కడ బెడ్రూమ్ చూడండి విశాలంగా ఉందన్నమాట. బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది. దాదాపు మన ఇంట్లోనైతే ఒక కేవలం ఒక రెండు మూడు బెడ్స్ మాత్రమే పడుకోవడానికి ఛాన్సెస్ ఉంది. ఇక్కడ మాత్రం స్విచ్ బోర్డ్ చూడండి, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ప్లానింగ్ పద్ధతి బాగుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది బెడ్రూము. అదేవిధంగా దీనికి మనకు బాత్రూమ్స్ కూడా ఇంత ముందుకు బాత్రూమ్స్ ఏ విధంగా ఉన్నాయంటే బయట ఇంటి బయట ఉండేది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే మరుగుదొడ్డి చూడండి, బాత్రూమ్స్ కూడా బాత్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నీట్గా ఉన్నాయి. అదేవిధంగా చాలా స్పెషలైజేషన్ ఉన్నాయి. అంటే బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంది అనమాట. అంటే న్యూ టెక్నాలజీతోనే ఇది రూపొందిస్తారని అదొకటి మనం అర్థం చేసుకోవాలి. ఇదొకటి స్నానపు గది. స్నానపు గది అయితే ఇంత ముందుకు చూసినట్లయితే మనము ఇది హిందూలోనే బాత్రూంలోనే స్నానం, అదేవిధంగా మరుగుదొడ్డి కూడా అందులోనే ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులో సపరేట్ ఉందన్నమాట. స్నానపు గది ఒక దిక్కు, మరుగుదొడ్డి ఒక దిక్కు. ఎందుకంటే మంచిగా నీట్గా ఉండడానికి ఇది ఒక మంచి కీలకం అని చెప్పవచ్చు చూసినట్లయితే. అదేవిధంగా స్నానపు గది ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో అనమాట. ఏదో ఒకటి మామూలుగా ఇచ్చామా లేదా అన్నది కాదు, ఒక ప్లానింగ్ పద్ధతి ప్రకారం చాలా బాగుంది. ఒక ఆరించుల గోడ, అదేవిధంగా తొమ్మిది పిల్లలతోని ఇందిరమ్మ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పూజ గది, వంటగది. ఇది వంటగది చూస్తున్నారు కదా, ఇక్కడ వంటగది. అదేవిధంగా పూజ పూజ గది కూడా మనకు ఇక్కడ పూజ గది వస్తుంది అన్నమాట. ఇది ఈ కిచెన్ కూడా చాలా వెడల్పు ఉంది. అంటే ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లనే ఒక డబల్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము, ఒక హాలు, కిచెను, పూజ, ఇవన్నీ ఐదు రూములు రావడం చాలా మంచి విషయం అని చెప్పొచ్చు.